ఈ న్యూస్ చూడండి, అసలు ఎంత దారుణమో. లవ్ చేసిన అబ్బాయి కోసము కన్న తల్లిని చంపించేసింది కన్న కూతురు. అసలు ఈ సమాజంలో ఏం జరుగుతుందో ఏంటో అసలు అర్థమే కావట్లేదు. భయమేస్తుంది ప్రతిరోజు ఏదో ఒక న్యూస్ చూస్తూ ఉన్నాం అసలు. ఆ అమ్మాయి టెన్త్ చదువుతుందంట ఇప్పుడు. ఇన్స్టాగ్రామ్ యూస్ చేసి ఎయిట్ మంత్స్ లవ్ అంట. ఎయిట్ మంత్స్ లవ్ చేసి ఆ అబ్బాయిని ఒక త్రీ డేస్ బిఫోర్ ఏమో తనతో వెళ్ళిపోయింది. వాళ్ళ మదర్ కేసు పెట్టేసి ఇట్లా అమ్మాయిని మళ్ళీ తీసుకొచ్చేసారు ఇంటికి. మళ్ళీ వెళ్ళిపోవడానికి ప్లాన్ చేస్తే వాళ్ళ అమ్మ అడ్డం వచ్చిందని చెప్పేసి ఆ అబ్బాయిని ఆ అబ్బాయి వాళ్ళ తమ్ముడిని పిలిపించేసి చంపించేసింది. ఎంత దారుణంగా ఉన్నారంటే ఇప్పుడు అసలు పిల్లలకి మొబైల్స్ ఇచ్చి పేరెంట్సే చెడగొడుతున్నారు. ఫస్ట్ పిల్లలకి మొబైల్ ఇస్తే వాళ్ళు ఏం చూస్తున్నారు, మొబైల్లో అసలు ఏం చేస్తున్నారు అనేది చెక్ చేయండి. ఇప్పుడు అసలు చిన్నప్పటి నుంచే ఫుడ్ తినకపోతే మొబైలు, ఏడిస్తే మొబైలు, బయట వెళ్తే మొబైల్, అన్నిటికీ మొబైలే. పేరెంట్సే చెడగొడుతున్నారు అసలు పిల్లల్ని. దయచేసి అసలు ఫోన్స్ ఇవ్వద్దు పిల్లలకి, చదువుకునే పిల్లలకి అసలు ఇవ్వద్దు. ఇచ్చినా ఒకవేళ కాసేపు ఇచ్చినా వాళ్ళు ఏం చూస్తున్నారో ఏంటో చెక్ చేయండి. ఆ చంపేసిన అబ్బాయి వాళ్ళ మదర్ చూడండి అసలు ఏం మాట్లాడుతుందో. మా మీద కేసు పెట్టింది, మాదేం మిస్టేక్ లేదు, వాళ్ళ అమ్మాయే మా అబ్బాయిని ఇంటికి పిలిపించి చంపించేసింది, మా అబ్బాయిని ఈరోజు కాకపోతే రేపైనా మేము బయటకు తీసుకొచ్చేస్తాము అనేసి నవ్వుతూ మాట్లాడుతుంది. ఆమెను చంపడమే కరెక్ట్, అసలు మా మీద కేసు పెడుతుందా అనేసి. దయచేసి అసలు పిల్లలకి ఫోన్సే ఇవ్వద్దు. దారుణంగా ఉంది అసలు బయట అంతా.